హలో నమస్తే, నేను అశోక్. ఏపీలో వరద రాజకీయం మొత్తం బురదగా మారిపోతుంది. వైసీపీ టీడీపీ మధ్య ఒకళ్ళ మీద ఒకళ్ళ మాటల యుద్ధం కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటూ జగన్మోహన్ రెడ్డి ఏదైతే వ్యాఖ్యలు చేశారో, మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ ఎలా వస్తాయంటూ కూడా దానికి టీడీపీ కౌంటర్ ఇస్తూ వస్తుంది. అయితే తాజాగా వైసీపీకి సంబంధించిన కొన్ని నేతలకు సంబంధించో లేదంటే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు సంబంధించిన బోట్లని కుట్ర చేసి వాటిని వదిలేరు. అవన్నీ బ్యారేజ్కి అడ్డం పడి నీటి కిందకి వెళ్లకుండా చేసేందుకు ఉందని చెప్పేసి కూడా మాట్లాడుతూ వస్తున్నారు. ఇక బుడమేర పైన అక్రమ కట్టడాల వల్లే బుడమేర వాగు పొంగడానికి కారణం, ఆ తర్వాత విజయవాడ మునిగిపోవడానికి కారణం అంటూ కూడా చెప్తూ వస్తున్నారు. ఇక రాహుల్ గాంధీ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు ఈవీఎంలకు సంబంధించి. ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగింది, ఈవీఎంలు కొన్ని అవకతవకలు జరిగాయి కాబట్టి మోదీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చింది అనేది కూడా మాట్లాడుతూ వచ్చారు. సో వీటన్నిటిపైన ఈరోజు ఇంటర్వ్యూ చేద్దాం. ఇంటర్వ్యూలో నాతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు వైసీపీ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ గారు. సార్ నమస్తే.
అండి.
సార్, ఈ ఫస్ట్ ఈ వరదలు వరదలు అంటే ఇప్పుడు ప్రజలందరూ ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళని వదిలేసి ఇప్పుడు రాజకీయం మొత్తం వాళ్ళ మీదకి వెళ్ళిపోతుంది. సో ఏంటి ఇది రాజకీయ ప్రక్రియగా చేస్తున్నారా లేదంటే ఈ ఇష్యూని డైవర్ట్ చేయడానికి చూస్తున్నారా?
ఖచ్చితంగా ఇది డైవర్టింగ్ పాలిటిక్స్. ఆడలేక మధ్యలో ఓడు అనే మన సామెత ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వానికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. చేతగానటువంటి ప్రభుత్వం, ముందు చర్యలు లేనటువంటి ప్రభుత్వం, అట్రఫ్లాప్ అయినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. సుస్పష్టంగా ఇరవై ఎనిమిదవ తారీఖే వాతావరణ శాఖ వారు అత్యధికమైనటువంటి వర్షపాతం మన రాష్ట్రంలో నమోదు కాబోతుందని వాళ్ళు చెప్పారు. అప్పటికే ప్రకాశం బ్యారేజ్లో, నాగార్జున సాగర్లో, శ్రీశైలంలో వాటర్ సామర్థ్యానికి ఆయా
అవును.
డ్యాములు నిండి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. బుడమేరు అనేటటువంటి వాగు విజయవాడకి దుఃఖప్రదాయనిగా పేరుంది. ఎప్పుడైతే డ్యామ్ నిండిందో కృష్ణా రివర్ డ్యాము, ఆ తర్వాత బుడమేరులో వచ్చేటటువంటి వాటర్ని డైవర్ట్ చేసే అవకాశం ఉండదు. ఎందుకంటే ఒక సామర్థ్యానికి లోపల ఉన్నప్పుడు మాత్రమే బుడమేరు వాగు యొక్క ఆ ఎక్స్ట్రా వాటర్ని కృష్ణానదిలోకి డైవర్ట్ చేయవచ్చు. అది నిండినప్పుడు ఖచ్చితంగా డైవర్ట్ చేసే అవకాశం లేదు. వాటన్నిటి కారణంగానే పంతొమ్మిది వందల ఆరు, పంతొమ్మిది వందల అరవై, రెండు వేల ఐదు, రెండు వేల తొమ్మిదిలో నాలుగు సందర్భాల్లో బుడమేరు విజయవాడని ముంచేసింది. అనేక ప్రాణాలు పోయాయి. కానీ అతిపెద్ద విపత్తుగా, అంతకు మించినటువంటి విపత్తుగా ఈసారి జరిగినటువంటి దుర్ఘటనను చూడాలి. ఎందుకంటే అధికారికంగానే మన ప్రభుత్వం ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయల ఆస్తి నష్టం, ఆరు వందల పైచిలుకు పశు సంపద, అలాగే నలభై ఆరు మంది చనిపోయారని చెప్పారు. కానీ లెక్క కట్టలేనటువంటి శవాలు, ఇంకా వాటర్లో మునిగున్నటువంటివి వందకు పైచిలుకు ఉంటాయనేటటువంటి ఒక లెక్కలో అంచనా కూడా ఉంది.
ఓకే.
ఇంత పెద్ద విపత్తుని ముందుగానే పసికట్టినటువంటి వాతావరణ శాఖ కన్సర్న్ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ఆల్రెడీ ఇండికేషన్స్ ఇచ్చేసింది, ఇన్ఫర్మేషన్ ఇచ్చేసింది.
ఓకే.
డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి వ్యవస్థలు ఇన్ని ఉన్నా కూడా ప్రత్యామ్నాయ మార్గాలని, సరైనటువంటి హెచ్చరికల్ని సరైనటువంటి విధంగా స్పందించకపోవటం వలన ఇంత పెద్ద విపత్తును మనం మూటగట్టుకున్నాం.
ఓకే.
ఇవాళ కూటమి ప్రభుత్వం ఈ మూడు నెలల కాలంలో నలభై మూడు వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది అంటే ఎంత పెద్ద ఎత్తున అప్పులకు పాల్పడుతుందో ఒకసారి గమనించండి. రెండవది, రెండు వేల కోట్ల రూపాయల పైచిలుకు అవకతవకలు చేసినట్టుగా పెండియాల శ్రీనివాస్ గారి మీద ఈడీ కేసులు ఉన్నాయి, సిఐడి కేసెస్ ఉన్నాయి, అనేక కేసెస్లో ముద్దాయిగా ఉన్నారు వారు.
చేసినట్టు
అలాంటి వ్యక్తికి నిన్న ప్రభుత్వం తొమ్మిదవ తారీఖు నాడు జీవో ఇస్తూ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో ఉద్యోగంగా భాగస్వామిగా చేయటానికి తనకు జీవో ఇచ్చింది.
అవును.
రెండవది, అతిపెద్ద విపత్తుగా మారిపోబోతున్నటువంటి అమరావతిని, దాని మీద జరుగుతున్నటువంటి నిజాల్ని కప్పిపెట్టేటటువంటి, నిజ ప్రచారాన్ని కప్పిపెట్టేటటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ మూడు అంశాలు. ఒకటి, అమరావతి యొక్క ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది. రెండు, కూటమి అప్పుల్లో కూరుకుపోతుంది. మూడు, ఈ యొక్క అక్రమాలు చేసినటువంటి, దుర్మార్గాలు చేసినటువంటి వాళ్ళ ప్రీవియస్ అధికారులని నియమించుకుంటుంది.
పెండియాల
వీటితో పాటుగా ఆరు హామీలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏ ఒక్క హామీని అమలుపరచలేనటువంటి ప్రభుత్వంగా ఇది మారిపోతుంది.
అవును.
ఒక్క పెన్షన్ స్కీమ్ తప్ప, దానిలో కూడా యాభై సంవత్సరాలు బీసీలకి పెన్షన్స్ ఇస్తానన్నటువంటి ఈ ప్రభుత్వం వారిని కూడా చేర్చలేదు. ఈ మూడు నెలలు ఇచ్చినటువంటి పెన్షన్స్లో కూడా వారిని చేర్చలేదు. అంటే సంపూర్ణంగా ఆరు హామీల్లో ఒక్క హామీని కూడా నెరవేర్చలేనటువంటి ఈ ప్రభుత్వం దాని నుంచి డైవర్ట్ చేసేటటువంటి పాలిటిక్స్కి తెరలేపుతుంది. దానిలో భాగంగానే ఇవాళ లోకేష్ గారు ట్వీట్ చేసినా, హోంమంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టినా, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు కానీ, సీఎం గారు కానీ వారు చేసేటటువంటి వ్యాఖ్యలు కానీ ఇవన్నీ దిగిపోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మా ప్రభుత్వం మీద నిందలు వేసి చేతులు దులుపుకునేటటువంటి కార్యక్రమాలు తప్ప వాస్తవ పరిస్థితులు ఎలా ఉన్నాయి వాటిల్లో ఒకసారి గమనిద్దాం. కొట్టకొచ్చినటువంటి బోట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి సంబంధించింది అనేది వారి యొక్క అభియోగం.
కామెంట్స్ ఎక్కువ.
అభియోగం. సార్, మా ప్రభుత్వం ఎలక్షన్స్కి ముందే ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ వారి ఆధీనంలోకి వెళ్ళిపోయి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో ఉన్న వారి చేతుల్లో ఆ వ్యవస్థలు ఉండి ఆ తర్వాత మీ ప్రభుత్వంలోకి వచ్చాయి. అంటే దాదాపుగా ఐదు నెలల కాలం నుంచి మా చేతిలో నుంచి అన్ని వ్యవస్థలు మీ దగ్గరకు వచ్చేసాయి. వచ్చేసిన తర్వాత మీరు నిర్వహించేటటువంటి టూరిజం శాఖకు సంబంధించిన బోట్లు కూడా ఆ ఐదు బోట్లలో రెండు బోట్లు అనేది నిర్ధారణలో తేలింది.
అవును.
అంటే మీరు నిర్వహించేటటువంటి శాఖకు సంబంధించిన బోట్ల ద్వారా ఢీకొట్టించి మీరే కూల్చివేయాలనుకున్నారా అనేది మీరు సమాధానం చెప్పాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా ఆ కార్యక్రమం చేయగలుగుతుంది? వైఎస్ఆర్ ప్రభుత్వమే లేనప్పుడు, ప్రభుత్వంలో మీరున్నప్పుడు ఆ శాఖకు సంబంధించినటువంటి ఒక మంత్రి, ఆ శాఖకు సంబంధించినటువంటి అధికారులు ఉండంగా ఆ బోట్లు ఎలా కొట్టకపోయాయి? మొట్టమొదటిగా మీరు దానికి సమాధానం చెప్పాలి. రెండవది, ఉషాద్రి గారికి సంబంధించినటువంటి మూడు బోట్లు ఉన్నాయి, దానికి వైఎస్ఆర్ రంగులు వేసి ఉన్నాయి అంటారు.
అవును, వైఎస్ఆర్ పార్టీ కమ్మ సంబంధించిన రంగు
రంగులు వేసి ఉన్నాయి అంటారు. ఉషాద్రి గారు, నా ఫోన్ తీసుకో బాబు, ఉషాద్రి గారు లోకేష్ గారితో ఉన్నటువంటి ఫొటోస్ నేను మీకు చూపిస్తాను. ఉషాద్రి గారు కోమటి జయరాం గారికి బంధువు.
ఓకే.
కోమటి జయరావు గారు టీడీపీ ఎన్ఆర్ఐ విభాగం అధ్యక్షులు.
అవును.
మరి ఎన్ఆర్ఐ విభాగం అధ్యక్షులు కోమటి జయరాం గారి యొక్క బంధువైన కోమటి రామ్మోహన్ గారు మరియు ఈ ఉషాద్రి గారికి సంబంధించినటువంటి ఆ బంధురికం స్పష్టంగా బయటపడుతున్న తర్వాత వారిని మా ఖాతాలో వేసేటటువంటి ప్రయత్నం చేయడం అనేది ఒక దుర్మార్గపు చర్య కాదా?
అంటే ఆ వెనకాల ఎవరున్నారో మాకు సంబంధం లేదు, ఆ బోట్లకు ఎవరైతే రంగులు ఉన్నాయో ఆ బోట్లకు సంబంధించి వైసీపీ రంగులు ఉన్నాయి కాబట్టి వైసీపీ
సార్ మూడు నెలల నుంచి మీ ప్రభుత్వం నడుస్తుందా మా ప్రభుత్వం ఉందా?
వైసీపీ మనుషులు పంపించారని చెప్పేసి.
కరెక్ట్ సార్, మూడు నెలల నుంచి ప్రభుత్వాన్ని నడుపుతుంది. ఇది ఉషాద్రి గారికి సంబంధించినటువంటి ఫోటో, లోకేష్ గారితోటి ఉషాద్రి గారు ఉన్నటువంటి ఫోటో. రామ్మోహన్ గారికి బంధువు, జయరాం గారికి బంధువు, మీ యొక్క ఎన్ఆర్ఐ విభాగ అధ్యక్షుడి గారికి బంధువైనటువంటి వారి బోట్లు వచ్చి ఆ డ్యామ్ని ఢీ కొడితే ఎవరు బాధ్యత వహించాలి? ప్రభుత్వం కాదా? ప్రభుత్వం బాధ్యత వహించి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు రాజీనామా చేయాల్సినటువంటి అంశం ఇది. ఒక వ్యవస్థని సరైన సక్రమ మార్గంలో నడిపించలేనటువంటి వారు ఫెయిల్ అయితేనే ఇలాంటివి జరుగుతాయి. ఎక్కడ ఇబ్రహీంపట్నం, ఎక్కడ ప్రకాశం బ్యారేజ్, అక్కడి నుంచి బోట్లు కొట్టుకొని వస్తుంటే కనిపెట్టలేనటువంటి నిఘా వ్యవస్థ, దానిలో పనిచేసేటటువంటి అధికారులు వారి మీద చర్యలు తీసుకోకుండా ఆ బోట్లని అక్కడ కట్టివేసి ఆ బోట్ల ద్వారా అక్రమ ఇసుకని తరలిస్తున్నటువంటి మీ తెలుగుదేశం నాయకుల్ని కాపాడే ప్రయత్నంలో భాగంగా ఇది డైవర్ట్ చేస్తున్నారు.
బ్యారేజ్.
మీ ప్రభుత్వం వచ్చి మూడు నెలలు అయితే మీ ప్రభుత్వంలో మా నాయకులు, మా అధికారులు ఎక్కడుంటారు, ఎలా ఉంటారు?
అంటే ఇదంతా చేసింది
ఒక వంట వండే వంట స్కూల్స్లో వంట వండే చిరుద్యోగి నుంచి ఐఏఎస్ ఆఫీసర్స్ దాకా మార్చివేసింది మీ ప్రభుత్వం కాదా? ఈ మూడు నెలల నుంచి మీరు చేసింది ఇదే కదా, మీరు వెలగబెట్టింది ఇదే కదా. మరి ఇంత విపత్తుని ప్రజల మీదకు వదిలేసి ప్రజల ప్రాణాలతోటి చెలగాటమాడి ప్రజా వ్యవస్థని అస్తవ్యస్తం చేసినటువంటి మీ ప్రభుత్వానికి నిజంగా ప్రభుత్వంలో ఉండే హక్కు ఉందా? ఇలాంటి తప్పుడు విధానాలతోటి అందలం ఎక్కినటువంటి ప్రభుత్వం కాబట్టి ఒక తప్పుడు ప్రచారంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు అదే కార్యక్రమాన్ని అవలంబిస్తుంది, అదే తప్పుడు ప్రచారాన్ని అవలంబిస్తుంది.
అంటే ఇప్పుడు ఇప్పుడు మీ మాజీ ఎంపీయో లేదంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్సీ అప్పిరెడ్డి గారు కానివ్వండి, వీళ్ళిద్దరు కుట్రపూరితంగా చేసి వీటన్నిటిని రిలీజ్ చేసి డ్యామ్ని బద్దలు కొట్టి దాన్ని డ్యామేజ్ చేయాలని చెప్పేసి ప్రయత్నాన్ని చేశారని చెప్పేసి హోమ్ మినిస్టర్ గారు చెప్తున్నటువంటి మాట.
అదే ఆడలేక మధ్యలో ఓడు అనే సామెత వీళ్ళకి పర్ఫెక్ట్గా సూట్ అవుతుందని అందుకే చెప్పాను. వ్యవస్థలు పూర్తిగా ధ్వంసం అవుతున్నాయి. చిన్న బిడ్డలకి ఆడబిడ్డలకి రక్షణ కరువైనటువంటి ఈ రాష్ట్రంలో గతంలో వారు చేసినటువంటి నలభై వేల మంది తప్పిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు మన రాష్ట్రం కన్నటువంటి వాళ్ళల్లో ఒక్కరినన్నా తీసుకొచ్చారా ఈరోజుకి?
అవును.
అప్పుల కుప్పగా ఆంధ్రాని మార్చివేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం మూడు నెలల్లో నలభై మూడు వేల కోట్ల అప్పు చెప్పింది, చేసింది వాస్తవం కాదా? జిఎస్డిపిలో మైనస్ సెవెన్ పర్సెంట్ మన రాష్ట్రం తిరోగమనంలోకి పోతుంది, వాస్తవమా కాదా? మనకి జరగ రావాల్సినటువంటి వ్యవసాయం, మొదలవ్వాల్సినటువంటి పంటల సాగుబడి సగానికి పైగా సాగు కానిది వాస్తవం కాదా? ఇవాళ నిజంగానే బుడమేరు వాగు పొంగబోతుంది అన్నప్పుడు మీరు తీసుకోవాల్సిన తక్షణ చర్యలేంటి? పైనున్నటువంటి డ్యాముల్లో నీటి సామర్థ్యాన్ని డైవర్ట్ చేసి తగ్గించి వచ్చేటటువంటి వరదలకు అనుకూలంగా ఇక్కడ సముద్రంలోకి కానీ వాటర్ని డెలివరీ చేసినట్లయితే, కృష్ణానదిలో వాటర్ని డెలివరీ చేసినట్టయితే బుడమేరు కంటే స్థాయిని తగ్గిస్తే ఆ బుడమేరు వాటర్ దీన్ని బ్యారేజ్లోకి ఫిల్ అయ్యేటటువంటి అవకాశం ఉండేది.
తగ్గించు. ఫుల్ అయ్యేది.
ఒక సామర్థ్యానికి మించినటువంటి వాటర్ డ్యాంలో ఉన్నప్పుడు బుడమేరు వాటర్ డైవర్ట్ చేయడానికి అవకాశం లేదనేది మనకి చరిత్ర ఇచ్చినటువంటి పాఠాలు మన ముంగిట ఉన్న తర్వాత నలభై సంవత్సరాల ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి అనేక సందర్భాల్లో విజయవాడ మునిగిపోయిన చరిత్ర ఉన్నదని తెలిసిన తర్వాత ప్రజల ప్రాణాలతో చెలగాటం కాకపోతే ఇదేంటి ఇప్పుడు చేసింది?
అవును.
ప్రాణాలు పోయినా పర్వాలేదా? ప్రజలు ఇంతమంది చనిపోయినా పర్లేదా మీకు? బుడమేరు మీద అక్రమ కట్టడాలుగా ఉన్నాయి మీ నాయకులే కాదా? పద్నాలుగు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు ఎందుకు తొలగించలేకపోయారు?
ఎందుకు తొలగించలేకపోయారు? అనేక సందర్భాల్లో అక్రమ కట్టడాలు ఉన్నాయి, అక్రమంగా కొల్లేరుని ఆక్రమించారు తెలుగుదేశం నాయకులు అనేటటువంటి వార్తలు ఉన్నప్పుడు పార్టీలకు అతీతంగా వాటిని తొలగించి కాపాడాల్సినటువంటి బాధ్యత మీపై ఉందా లేదా? దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు రెండు వేల ఎనిమిదిలో దాన్ని పెంచాలని ప్రయత్నం చేసినప్పుడు బుడమేరు మీద ఉన్నటువంటి ఆ పవర్ ప్లాంట్ని రక్షించే దానిలో భాగంగా కొంతమంది మీకు కొమ్ము కాసేటటువంటి మీడియా ఛానల్ అధిపతికి సంబంధించినటువంటి ఆ యొక్క పవర్ ప్లాంట్ని రక్షించడానికి మీరు ప్రయత్నం చేయకపోతే ఈ విపత్తు వచ్చేది కాదు కదా.
పవర్ ప్లాంట్ ఓకే
ఈరోజు ఈ విపత్తుకు కారణం ఏంటి? ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు ముప్పై రెండు వేల క్యూసెక్ల సామర్థ్యానికి దాని యొక్క విస్తీర్ణాన్ని పెంచాలని చెప్పేసి ప్రయత్నం చేసింది వాస్తవం కాదా?
కెపాసిటీని పెంచండి.
మరి వీటన్నిటికీ మీరే సమాధానం చెప్పాలి కదా. బుడమేరుకు సంబంధించినటువంటి ప్రత్యామ్నాయ మార్గాలని, దాని క్లీనింగ్ని కేవలం ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు అని మీరు ప్రచారం చేస్తున్నారు. మరి పద్నాలుగు సంవత్సరాలు మీరేం చేశారు? మీరెందుకు చేయలేకపోయారు?
ఓకే
మీలాగా మేము వెళ్ళి కోర్టులకి వెళ్ళి అడ్డుకోలేదే. సో ఇదంతా కూడా ఒక తప్పుడు ప్రచారం, కావాలని చేస్తున్న ప్రచారం. అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేసి వారి వ్యక్తుల్ని దానిలో చొప్పించి వారికి అనుకూలమైనటువంటి రాజ్యాంగాన్ని, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఈ రాష్ట్రం మీద రుద్దుతున్నటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. కాబట్టే ఇలాంటి తప్పుల నుంచి డైవర్ట్ చేయటానికి ఇదంతా తప్పుడు ప్రచారం చేస్తున్నారు.
ఓకే
పెద్ద ఎత్తున వారు జ్ఞానాన్ని కూడా మరచి విజ్ఞానంతో ఆలోచించాల్సినటువంటి ఈ సమయంలో కూడా బురద రాజకీయాన్ని చేస్తున్నారు.
ఓకే.